కోరుతున్నాం.
మన ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మన గళం యువగళం నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులకు, ఈరోజు మహానాడుకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రజాపాలనలో సాంకేతిక విజ్ఞానం, వాట్సాప్ గవర్నెన్స్ అనే అంశం మీద ఈ తీర్మానం ప్రవేశపెట్టమని అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనందరం కూడా చూస్తే ప్రజల చేతిలో టెక్నాలజీ పెట్టే శక్తి ఉన్నటువంటి నాయకుడు ఈరోజు భవిష్యత్తును నిర్మించగలడు. అటువంటి సాంకేతికతను రాష్ట్ర పరిపాలనలోకి తీసుకొచ్చి ఈరోజు దేశంలోనే అందరికీ కూడా మార్గదర్శకులుగా ఉన్నటువంటి మన visionary leader, tech pioneer Chandrababu Naidu గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పాలనా విధాలో విధానాల్లో మార్పులు తీసుకొచ్చి సాంకేతికతకి పెద్దపీట వేసినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆదర్శంగా నిలిచారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కంప్యూటర్ల గురించి ఎవరికీ తెలియని రోజుల్లో కంప్యూటర్లని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ రోజు పరిపాలనలో కంప్యూటర్ సాంకేతికతను ప్రవేశపెట్టినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సాంకేతికత ఆధారంగా పాలనని పటిష్టం చేసి విజన్ ట్వంటీ ట్వంటీ ద్వారా పేపర్లెస్ గవర్నెన్స్ని తీసుకొచ్చి ఈ సేవ, ఏపీ ఆన్లైన్, మీ సేవ వంటి సర్వీసెస్ని ప్రారంభించి ఆ రోజు ప్రజల చేతుల్లో టెక్నాలజీని తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏ అవసరం కావాలన్నా, మనకి ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక పెన్షన్ అప్లికేషన్ పెట్టుకోవాలన్నా, ఒక ఆదాయ సర్టిఫికేట్ కావాలన్నా ఆ రోజుల్లో ఈ ఆన్లైన్ సర్వీసెస్ ద్వారా మీ సేవ, ఈ సేవ ద్వారా పొందే విధంగా అవకాశం కల్పించినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డిజిటల్ ఆంధ్రప్రదేశ్ని నిర్మించారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ఫోసిస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, విప్రో వంటి సంస్థలను తీసుకొచ్చి ఆ రోజు సైబరాబాద్ నిర్మించి అక్కడ హైటెక్ సిటీ ద్వారా సాఫ్ట్వేర్ రంగానికి పునాది వేసి ఎంతో మంది యువతని దాదాపు దేశ విదేశాల్లో స్థిరపడే విధంగా ఈరోజు అమెరికాలో అత్యధికమైనటువంటి ఆదాయాన్ని సంపాదిస్తున్నటువంటి తెలుగువారు ఉన్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి సాంకేతిక విజ్ఞానం అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఫైబర్ గ్రిడ్ కానీ ఆర్టీజీఎస్ వంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలు, అత్యాధునికమైనటువంటి సంస్థలను తీసుకొచ్చి ఆ రోజు అనేక సంస్కరణల్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అనేక చంద్రబాబు నాయుడు గారి పాలనలో సాంకేతికతకి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఏపీలో డిజిటల్ పాలనలో ఆదర్శంగా నిలిచింది. ఈరోజు విజనరీ నిర్ణయాల వల్ల ప్రభుత్వ సేవలు వేగవంతంగా, పారదర్శకంగా, ప్రజలకు సులభతరంగా వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకునే విధంగా ఆ రోజు సర్వీసెస్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సాంకేతిక పాలనకు నూతన శకం తెచ్చినటువంటి నాయకులు లోకేష్ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విజనరీ మార్గాన్ని కొనసాగిస్తూ రెండు వేల పంతొమ్మిది పదిహేడు పంతొమ్మిదిలో IT శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆధునిక టెక్నాలజీ ద్వారా పాలనని ప్రజలకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా తండ్రి చూపినటువంటి దారిలో టెక్నాలజీని మరింత వేగంగా ఇచ్చినటువంటి యువశక్తి లోకేష్ గారు. ముఖ్యంగా ఆ రోజు ఆర్టీజీఎస్ని ప్రారంభించి ఆర్టీజీఎస్ సెంటర్ ద్వారా డిజిటల్ పాలనకి నాంది పలికి ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ల డేటానంతా కూడా క్రోడీకరించి ఎక్కడ క్షేత్రస్థాయిలో ఎటువంటి పాలన జరుగుతుంది, ఏ విధంగా సంక్షేమం అందుతుంది, ఏ విధంగా పరిపాలన ఫలాలు అందుతున్నాయని తెలుసుకోవడానికి ఆర్టీజీఎస్ ద్వారా ఆ రోజు నాంది పలికినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఫిర్యాదులు కానీ, సంక్షేమ పథకాల అమలు కానీ, సమస్యల పరిష్కారం కానీ అత్యంతమైనటువంటి వేగవంతంగా ఆ రోజు ఆర్టీజీఎస్ ద్వారా జరిగిందనేది మనందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ తీసుకున్నటువంటి సాంకేతిక ఆధారిత పరిపాలనకు ఈరోజు అత్యంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక గుర్తింపుగా నిలిచిందంటలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు జాతీయంగా కానీ అంతర్జాతీయంగా కూడా ఆంధ్రప్రదేశ్లో సాంకేతిక పరిపాలనకి అన్ని విధాలుగాను కూడా ఒక రోల్ మోడల్గా నిలిచింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కూడా వచ్చి మన ఆర్టీజీ సెంటర్ని పరిశీలించి అత్యుత్తమమైనటువంటి ఆర్టీజీ సెంటర్గా కొనియాడటం జరిగింది. గతంలో యూకే ప్రధానమంత్రి గారు టోనీ బ్లెయిర్ గారు వచ్చి ఆ రోజు ఒక అత్యుత్తమైనటువంటి ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి పాలన మార్పుల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని తెలియచేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో సింగపూర్ నుంచి ప్రభుత్వ ప్రతినిధులు వచ్చి ఆ రోజు ఈరోజు ఆర్టీజీఎస్కి అందిస్తున్నటువంటి సేవల్ని కూడా కొనియాడటం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందించినటువంటి డిజిటల్ పాలనలో ఆయన ఆశ అన్ని ఆశయాల్ని ఆధునిక సాంకేతికతను గ్రామీణ ప్రాంతాల వరకు తీసుకెళ్లి ప్రజల జీవన ప్రమాణాలను పెంచే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుంది. ముఖ్యంగా అనేక సంస్కరణల ద్వారా ఏబీ ఫైబర్ నెట్ని తీసుకొచ్చి ఇంటింటికి ఇంటర్నెట్ ద్వారా నూట నలభై తొమ్మిది రూపాయలకి ఇంటర్నెట్ కానీ, ఫోన్ సౌకర్యం కానీ, టీవీ కనెక్షన్ కానీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా లోకేష్ గారు ఇంటర్నెట్ను ఆధునీకరిస్తూ విద్య, వైద్యం, ఆరోగ్య రంగాల్లో, విద్యా రంగాల్లో గ్రామ పంచాయతీ స్థాయిలో ఆ రోజు ఫైబర్ నెట్ను తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా స్కూల్స్లో, హాస్పిటల్స్లో, గ్రామ పంచాయతీల్లో ఆన్లైన్ సేవలతో అనుసంధానం చేసి ఒక డిజిటల్ గవర్నెన్స్ని తీసుకొచ్చినటువంటి నాయకులు లోకేష్ గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గ్రామ పంచాయతీల్లో టెక్నాలజీతో శక్తివంతం చేయడం ద్వారా ఈరోజు పన్నెండు వందల పంచాయతీలకి డిజిటల్ సదుపాయాన్ని కల్పించడం జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈరోజు ప్రపంచంలోనే అత్య ప్రపంచంలోనే మేటి పేరుగాంచినటువంటి కంపెనీలు అయినటువంటి గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, సేల్స్ ఫోర్స్ కానీ ఇటువంటి వాటి ద్వారా cloud computing, data science, A I వంటి నూతన రంగాల్లో శిక్షణ ఇచ్చి లక్షలాది మంది మన యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈరోజు లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మనందరం కూడా చూస్తే ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలనలో పారదర్శకత, ప్రజల భాగస్వామ్యం, వేగవంతమైనటువంటి సేవలు అందే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజల్లో ప్రజలందరికీ కూడా మనమిత్ర యాప్ ద్వారా దాదాపు నూట అరవై ఒక్క సర్వీసెస్ని ఈరోజు ప్రభుత్వం అందిస్తుందంటే అది లోకేష్ గారు చేసినటువంటి ఆలోచన ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక వినూత్న ఆలోచన ద్వారా సామాన్య ప్రజల చేతిలో ఒక వాట్సాప్ ద్వారా హాయ్ అని పెడితే మనం ప్రభుత్వం ద్వారా అందించేటువంటి అనేకమైనటువంటి సేవల్ని పొందే విధంగా ఈరోజు ప్రభుత్వం ఈ వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ విధంగా అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ గారు టెక్నాలజీని ఉపయోగించి గుడ్ గవర్నెన్స్ని తీసుకొచ్చే విధంగా సామాన్య ప్రజల చేతిలో టెక్నాలజీ ద్వారా ప్రజా సేవలు అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వీటిలోనే కాకుండా మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ఫిన్టెక్ వ్యాలీ కానీ, అదేవిధంగా మెడ్టెక్ జోన్ కానీ, అమరావతి డ్రోన్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈరోజు భవిష్యత్తులో వచ్చే సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీ ప్రారంభించి గతంలో ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకురావడం ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పించారో, నాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఆ రోజు సాఫ్ట్వేర్ రంగం ద్వారా మేము విదేశాలు వెళ్ళి స్థిరపడినటువంటి పరిస్థితి. అదేవిధంగా మరలా ఈరోజు వచ్చే మూడు తరాల యువతకి భవిష్యత్తు నిర్మించే విధంగా క్వాంటమ్ వ్యాలీ ద్వారా క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా సాఫ్ట్వేర్ కన్నా ముందుగా ఈరోజు ఏఐ క్వాంటమ్ టెక్నాలజీని ఈరోజు యువతకి అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకుంటున్నటువంటి సంస్కరణలన్నింటినీ కూడా మనందరం కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇటువంటి పరిపాలనని ఒక పాలకుడి